మనం ఈరోజు చతుర్భుజముల గురించి నేర్చుకుందాం. చతుర్భుజములు అనగా నాలుగు భుజములు కలవి. చతుర్భుజములు రేఖాగణితంలో భాగంగా నిర్వచించబడినవి. ఇవి సమతల్య జామితి అంటే టూ డైమెన్షనల్గా ఒకే తలముపై ఉండేవిగా చెప్పుకొనవచ్చును. ఇక్కడ చూడండి, వీటికి ఒకటి, రెండు, మూడు, నాలుగు భుజములు ఉంటాయి. మరలా చూడండి, దీనికి ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఇంకొక చతుర్భుజం ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఇవన్నీ చతుర్భుజములే. వీటిలో నాలుగు భుజములు మరియు నాలుగు కోణములు కూడా ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు కోణములు, అవునా? ఇప్పుడు మనం ఈ చతుర్భుజాన్ని చూద్దాం. ఇది చాలా ఆసక్తికరముగా ఉన్నది. కొంచెం పెద్దగా దీనిని గీసి చూద్దామా? చూడండి, ఒక కోణం, రెండవ కోణం, మూడవ కోణం మరియు చాలా పెద్దదైన ఈ నాలుగవ కోణం. ఈ అంతర కోణములను చూసినట్లయితే వీటి ప్రకారం మరియు ఇతర లక్షణములను బట్టి చతుర్భుజములను రెండు రకములుగా విభజించవచ్చు. ఏమిటంటే, ఒకటి పుటాకారముగా ఉన్నవి మరియు కుంభాకారముగా ఉన్నవి అని. పుటాకారముగా ఉన్న బహుభుజాలు అనగా ఇవి సి, వి వలె లోపలికి ఉన్న వంగి ఉన్నాయి చూడండి. ఆ ఆకారములు ఇక్కడ చూసిన చతుర్భుజము వలె చూడండి. ఇక్కడ పుటాకారముగా ఉన్న చతుర్భుజాన్ని ఈ విధంగా కనుగొనవచ్చు. చూడండి, ఈ బహుభుజిలో ఒక అంతరకోణం వన్ ఎయిటీ డిగ్రీస్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే పుటాకార చతుర్భుజిలో ఒక కోణం నూట ఎనభై డిగ్రీల కంటే ఎక్కువగా ఉండటమే కాక ఏ భుజము మరొక భుజమునకు సమాంతరంగా ఉండవు. ఇప్పుడు కుంభాకార చతుర్భుజి గురించి నేర్చుకుందామా? కుంభాకార చతుర్భుజంలో ఏ అంతర కోణము నూట ఎనభై డిగ్రీలకు మించి ఉండదు. ఏదైనా చతుర్భుజంలో ఏ ఒక్క కోణము నూట ఎనభై డిగ్రీలకు మించి లేదు అంటే అది ఖచ్చితముగా కుంభాకో కుంభాకార చతుర్భుజి అన్నమాట, అవునా? పైన చూపిన రెండు అనగా ఇది చూడండి ఇక్కడ బొమ్మలు, ఇది కుంభాకార చతుర్భుజులు. ఇక్కడ మరోసారి కుంభాకార చతుర్భుజిని గీద్దాము. నాలుగు బిందువులు, నాలుగు భుజములు మరియు నాలుగు కోణములు. ఇప్పుడు కుంభాకార చతుర్భుజిలోని ఇతర రకములైన చతుర్భుజులను చూద్దాము. ఇవి ఆసక్తికరమైనవి. ఇకపై మనము ఇతర రకములైన కుంభాకార చతుర్భుజులను గురించి తెలుసుకుందాము. సమలంబ చతుర్భుజము, దీనినే ఆంగ్లములో ట్రెపిజాయిడ్ అని, అమెరికా ప్రాంతంలో ట్రెపిజోయం అని ఇతర ప్రాంతాల్లో పిలుస్తారు. సమలంబ చతుర్భుజం ఒక కుంభాకార చతుర్భుజం. దీనిని రెండు వేరువేరు నిర్వచనములు ఇవ్వబడ్డాయి. కొంతమంది ఏదైనా చతుర్భుజంలో రెండు భుజములు సమాంతరంగా ఉంటే అది సమలంబ చతుర్భుజం అన్నారు. ఉదాహరణకు చూడండి, ఇక్కడ ఇది ఒక సమలంబ చతుర్భుజం. ఇందులో ఈ భుజము ఈ భుజమునకు సమాంతరముగా ఉన్నది. ఇప్పుడు ఇందులో మనం A comma B, C comma D లను గుర్తించినట్లయితే ఇప్పుడు భుజము ఏబి బార్ భుజము డిసి బార్కి సమాంతరంగా ఉన్నది. కావున ఇది ఒక సమలంబ చతుర్భుజం. మనం ఇంతకుముందు అనుకున్నట్లుగా కొంతమంది మరొక నిర్వచనం చెప్పారు. అది ఎలాగంటే, కనీసం రెండు భుజాలు సమాంతరంగా ఉంటే అది సమలంబ చతుర్భుజం. మొదటిది మరియు మేలికమైన నిర్వచనం ప్రకారం రెండు భుజములు సమాంతరముగా ఉండాలి. కానీ రెండవ నిర్వచనం ప్రకారం కనీసం ఒక జత భుజములైనా సరే సమాంతరంగా ఉండాలి. అంటే ఈ చతుర్భుజము కూడా ఒక సమలంబ చతుర్భుజం. ఇందులో ఇవి రెండు సమాంతరముగా మరియు ఇవి సమాంతరంగా రెండు జతల సమాంతర రేఖలు ఉన్నాయి. ఈ రెండవ నిర్వచనం కాస్త ప్రశ్నించదగినదే. మొదటి చతుర్భుజం సమలంబ చతుర్భుజమే అయితే రెండవ నిర్వచనం ప్రకారం రెండవ చతుర్భుజం కూడా సమలంబ చతుర్భుజమేనా? ఏమో, కానీ ఇలాంటి చతుర్భుజంనకు ఒక పేరుంది, అదే సమాంతర చతుర్భుజం. సమాంతర చతుర్భుజం దీనిని ఆంగ్లంలో ప్యారలిలోగ్రామ్ అని అంటారు. దీన్ని కాస్త పెద్దగా చూద్దాము. ఏదైనా చతుర్భుజంలో ఎదురెదురు భుజములు సమాంతరంగా ఉంటే అది సమాంతర చతుర్భుజం. చూడండి, ఈ భుజము ఈ భుజముతో సమాంతరముగా మరియు ఈ భుజము ఈ భుజమునకు సమాంతరముగా ఉన్నది. ఇది ఒక సమాంతర చతుర్భుజం. సమాంతర చతుర్భుజిలో మరికొన్ని రకములు కలవి. అవేమిటో చూద్దాము. ఏదైనా సమాంతర చతుర్భుజిలో నాలుగు కోణములు లంబకోణములైతే దీనిని దీర్ఘచతురస్రం అంటారు. అది ఎలాగో చూద్దాము. ఇవన్నీ సమాంతర చతుర్భుజిలే. ఇందులో రెండవ చతుర్భుజిలో చూడండి, ఎదురెదురు భుజాలు సమాంతరంగా ఉన్నాయి మరియు చూడండి అన్ని కోణములు లంబకోణములు అనగా తొంభై డిగ్రీల కోణములు. ఏదైనా చతుర్భుజములోని అంతర కోణములు మొత్తం మూడు వందల అరవై డిగ్రీలు ఉంటుంది, అవునా? దీనిని మనం దీర్ఘచతురస్రం అంటాము. చూడండి, ఎదురెదురు భుజాలు సమాంతరము మరియు నాలుగు అంతర కోణములు లంబకోణములు. ఇప్పుడు మనం మరొక రకమైన సమాంతర చతుర్భుజమును చూద్దాం. అన్ని భుజములు సమానమైన పొడవు కలిగి ఉంటే దాన్ని సమబాహు చతుర్భుజం అంటారు. దీనిని ఆంగ్లంలో రాంబస్ అని అంటారు. అది ఎలాగో చూద్దామా? ఇదిగో సమాంతర చతుర్భుజం. ఈ భుజము మరియు ఈ భుజము సమాంతరములు. అలాగే ఈ భుజము మరియు ఈ భుజము సమాంతరముగా ఉన్నాయి. అంతేకాకుండా నాలుగు భుజములు సమానమైన పొడవును కలిగి ఉన్నాయి. కావున ఇది ఒక సమబాహు చతుర్భుజం. ఇప్పుడు మనం ఒక సమాంతర చతుర్భుజం గురించి మాట్లాడుకుందాం. దీనికి దీర్ఘచతురస్రము మరియు సమబాహు చతుర్భుజము లక్షణములు ఉంటే ఎలా ఉంటుంది, దానిని ఏమని పిలుస్తారు చూద్దామా? ఇదిగో చూడండి, ఈ కొత్త చతుర్భుజమునకు అన్ని లంబకోణములు ఉండాలి. దీర్ఘచతురస్రం వలె మరియు సమబాహు చతుర్భుజం వలె అన్ని భుజాలు సమానంగా ఉండాలి. చూడండి, ఇది ఒక సమాంతర చతుర్భుజం మరియు నాలుగు కోణాలు లంబకోణాలు. చూడండి, అన్ని భుజాలు కూడా సమానంగా ఉన్నాయి. దీనిని ఏమని పిలుస్తారు? ఇది చతురస్రం. దీన్నే ఆంగ్లంలో స్క్వేర్ అని పిలుస్తారు. ఒక చతురస్రం సమాంతర చతుర్భుజం అవుతుంది, దీర్ఘచతురస్రము అవుతుంది మరియు సమబాహు చతుర్భుజం కూడా అవుతుంది. కానీ అన్ని చతుర్భుజాలు చతురస్రం కాజాలవు.